నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. డ్రగ్స్ కేసులో మధ్య ఆసియాకు చెందిన ఒక మహిళకు dubai కోర్టు జైలు శిక్ష విధించింది. తన స్నేహితురాలి పాస్పోర్ట్ కాపీని ఉపయోగించి మాదక ద్రవ్యాలతో తడిసిన కాగితాలను కలిగి ఉన్నట్టు తేలిన పార్సిల్ను సేకరించినందుకు dubai కోర్టు 3 నెలల జైలు శిక్ష విధించింది. ఆమెను దేశం నుండి బహిష్కరించాలని ఆదేశించింది. Dubai క్రిమినల్ కోర్టు తన స్నేహితురాలిని నిర్దోషిగా ప్రకటించింది. ఆమె నేరంలో పాల్గొనలేదని తీర్పు చెప్పింది. ఈ సంవత్సరం ఏప్రిల్లో యూరోపియన్ దేశం నుండి వస్తున్న పార్సిల్పై కస్టమ్స్ ఇన్స్పెక్టర్ అనుమానం రావడంతో తనిఖీ చేయగా విషయం వెలుగులోకి వచ్చింది. ప్యాకేజీలో మాదక ద్రవ్యాలతో నిండిన షీట్లున్నాయని మాన్యువల్ తనిఖీలు వెల్లడైంది. వాటిని తీసుకుపోయే మహిళను అరెస్ట్ చేసినందుకు అధికారులు ఆపరేషన్ ప్రారంభించారు. నిందితురాలు పార్సిల్ తీసుకోవడానికి షిప్పింగ్ కంపెనీ కార్యాలయానికి వచ్చింది. ఆమె తన సొంత గుర్తింపని పేర్కొంటూ తన స్నేహితురాలి పాస్పోర్ట్ ప్రింట్ కాపీని సమర్పించింది. కస్టమ్స్ బృందం మరియు పోలీసు అధికారులు ఆమెను అక్కడికక్కడే అరెస్ట్ చేసి కేసు నమోదు చేశారు. తనిఖీలో ఆమె మరొక మహిళ పాస్పోర్ట్ కాపీని ఉపయోగిస్తున్నట్లు వెల్లడైంది. ఆమెను వెంటనే విచారణ కోసం పిలిపించారు. పాస్పోర్ట్ ఒరిజినల్ హోల్డర్ డ్రగ్ రవాణా లేదా సంఘటన గురించి తనకు తెలియదని వెల్లడించింది. గాజా నివాసితులు ఈజిప్ట్లో ప్రవేశించడానికి వీలుగా రఫా క్రాసింగ్ను ఒక దిశలో మాత్రమే తెరవాలని ఇజ్రాయెల్ ప్రకటించడంపై 8 అరబ్ ఇస్లామిక్ దేశాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ఇజ్రాయెల్ ప్రకటనను ఖండించిన దేశాల్లో Qatar, Egypt, Hashemite, United Arab Emirates, Indonesia, Pakistan, Turkey, Saudi Arabia ఉన్నాయి. ఆయా దేశాల విదేశాంగ మంత్రుల పేరిట ఈ మేరకు ప్రకటన విడుదలైంది. పాలస్తీనా ప్రజలను వారి భూమి నుండి తరిమివేసే ప్రయత్నాలను పూర్తిగా తిరస్కరిస్తున్నట్లు పేర్కొన్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రణాళికకు పూర్తిగా కట్టుబడి ఉండాలని ఈ సందర్భంగా సూచించారు. రెండు దిశలలో రఫా క్రాసింగ్ను తెరవాలని డిమాండ్ చేశారు. స్థానికులు స్వేచ్ఛగా ప్రయాణించే హక్కు కల్పించాలని సూచించారు. అదే సమయంలో మానవతా సాయాన్ని అన్ని ప్రాంతాలకు అనుమతించాలని, వారి మాతృభూమిని నిర్మించుకోవడంలో వారికి తగిన పరిస్థితులను కల్పించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. ఈ ప్రాంతంలో శాంతిని నెలకొల్పడానికి కాల్పుల విరమణను పూర్తి స్థాయిలో అమలు చేయాలని సూచించారు. పాలస్తీనా అథారిటీ గాజా స్ట్రిప్లో తన బాధ్యతను తిరిగి చేపట్టడానికి అనుమతించాలన్నారు. యుఎన్ భద్రతా మండలి తీర్మానం 2803 ద్వారా టూ స్టేట్ పరిష్కారానికి అనుగుణంగా న్యాయమైన సహాయాన్ని అందించేందుకు ముందుంటామని వెల్లడించాయి. జూన్ 4, 1967 సరిహద్దులో తూర్పు జెరూసలేం రాజధానిగా ఉన్న గాజా మరియు వెస్ట్ బ్యాంక్ ఆక్రమిత భూభాగాలున్నాయి.
Bahrain municipal councillor Tarek Al Farsani ఆరోగ్య అధికారులను అల్ హజార్ బ్లాక్ 463లో కొత్త కిడ్నీ చికిత్స మరియు డయాలసిస్ కేంద్రాన్ని ప్రారంభించనున్నారు. ఈ ప్రాజెక్టులో భాగంగా చక్కటి పార్కింగ్ను చేర్చాలని పిలుపునిచ్చారు. కిడ్నీ వైఫల్యంతో బాధపడుతున్న రోగులు ప్రస్తుతం ప్రభుత్వ ఆసుపత్రిలో దీర్ఘ నిరీక్షణ మరియు రద్దీగా ఉండే వార్డులను ఎదుర్కొంటున్నారని, ప్రతి సంవత్సరం సాధారణ డయాలసిస్ కోసం డిమాండ్ పెరుగుతుందని ఆయన హైలైట్ చేశారు. ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఈ కేంద్రం భవిష్యత్ ప్రణాళికల్లో భాగమని తెలిపారు. ఈ కొత్త సౌకర్యం వల్ల పెద్ద ఆసుపత్రులకు వెళ్లాల్సిన దూర ప్రయాణాలు, డయాలసిస్ స్లాట్లు దొరకడం వంటి ఒత్తిడి తగ్గుతుంది. ముఖ్యంగా చికిత్స షెడ్యూల్ ఉన్నవారికి ఈ ప్రాజెక్టును త్వరగా ఆమోదించాలని, నిర్మాణానికి ప్రాధాన్యత ఇవ్వాలని కౌన్సిలర్ సంబంధిత అధికారులను కోరారు. అయితే స్థానిక ఆరోగ్య సంరక్షణకు దీని ప్రయోజనాలు స్పష్టంగా ఉన్నాయని ఆయన అన్నారు. Kuwait Public Authority for Industry తన 2024 ఇండస్ట్రియల్ సర్వే నివేదిక ఫలితాలను ప్రకటించింది. దేశవ్యాప్తంగా సుమారు 1,09,000 మంది కార్మికులను నియమించినప్పటికీ kuwait కార్మికులు పారిశ్రామిక రంగంలోని శ్రామిక శక్తిలో 11% మాత్రమే ఉన్నారని వెల్లడించింది. ఈ నివేదిక బలమైన జాతీయ శ్రామిక శక్తి అభివృద్ధి వ్యూహాల అవసరాన్ని హైలైట్ చేస్తుందని PAI acting director general Shamlan Al Jahdali తెలిపారు. అథారిటీ లైసెన్స్ పొందిన 741 పారిశ్రామిక సంస్థలను పరిశీలించి వేసినట్లు వెల్లడించారు. పారిశ్రామిక విధానాన్ని రూపొందించడంలో, పెట్టుబడులను ఆకర్షించడంలో ఈ అధ్యయనం ఒక ముఖ్యమైన సాధనంగా మిగిలిందని అల్ జహ్దాలి నొక్కి చెప్పారు. 2023లో మొత్తం పారిశ్రామిక ఉత్పత్తుల విలువ KD 5.07 బిలియన్లకు చేరుకుందని వెల్లడించారు. 2023లో పారిశ్రామిక రంగం మొత్తం కార్మికుల పరిహారంలో 784.5 మిలియన్ kuwait దినార్లు చెల్లించిందని సర్వే వెల్లడించింది. అయితే మొత్తం శ్రామిక శక్తిలో కేవలం 11% మాత్రమే ఉన్న kuwait పౌరుల పరిమిత భాగస్వామ్యం ఒక ప్రధాన సవాల్గా మారిందని, ఈ రంగంలో జాతీయ కార్మిక భాగస్వామ్యాన్ని పెంచడానికి శిక్షణ, నైపుణ్య అభివృద్ధి, ఉపాధి కార్యక్రమాలు అవసరమని తెలిపారు. సౌదీ అరేబియాలో దేశీయ పర్యాటక వ్యయం 2025 మూడవ త్రైమాసికం చివరి నాటికి SR 105 billion రియాల్స్కు చేరుకుంది. ఇది సంవత్సరానికి 18% పెరుగుదల నమోదు చేసిందని పర్యాటక శాఖ deputy minister princess Haifa bint Mohammed తెలిపారు. 2026 బడ్జెట్ పోరంలో ప్రభుత్వ వ్యయ లక్ష్యాలకు అనుగుణంగా ఆశాజనక రంగాలు అనే ప్యానెల్ సందర్భంగా వివరాలను వెల్లడించారు. యూరోపియన్ సందర్శకులు 14% మరియు తూర్పు ఆసియా మరియు పసిఫిక్ నుండి వచ్చే ప్రయాణికులు 15% పెరిగారని తెలిపారు. ముఖ్యంగా దేశీయ పర్యాటకులు దీర్ఘకాలిక వృద్ధిని కొనసాగించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పారు. ప్రైవేట్ వసతి సౌకర్యాల్లో వేగవంతమైన విస్తరణను ప్రిన్సెస్ హైఫా హైలైట్ చేశారు. ఇది గత సంవత్సరంతో పోలిస్తే 1250% పెరిగిందని పేర్కొన్నారు. పెరుగుతున్న డిమాండ్ మరియు పెట్టుబడిదారుల ఆసక్తిని ప్రతిబింబిస్తూ గ్రామీణ లాడ్జీలు, ప్రైవేట్ హాస్పిటాలిటీ ఇండ్లకు 31,000 కంటే ఎక్కువ లైసెన్సులు జారీ చేసినట్లు వివరించారు.
పర్యాటక పర్యావరణ వ్యవస్థ 100 మిలియన్లకు పైగా సందర్శకులను స్వాగతించిందని, ఈ రంగంలో మొత్తం ఖర్చు SR 275 బిలియన్లకు చేరుకుందని అన్నారు. ఈ ఏడాది తొలినాళ్లలోనే saudi arabia కూడా 2024లో దాదాపు 30 మిలియన్ల ఇన్బౌండ్ పర్యాటకులు చారిత్రాత్మక మైలురాయిని నమోదు చేసింది. ఇది సంవత్సరానికి 8% పెరుగుదల కావడం గమనార్హం. వారి మొత్తం వ్యయం 2023 నుండి 19% పెరిగి SR 168.5 బిలియన్లకు చేరుకుందని ప్రిన్సెస్ హైఫా తెలిపారు. మంత్రిత్వ శాఖ ప్రైవేట్ రంగానికి సాధికారత కల్పిస్తూనే ఉందని, 40% వృద్ధితో 5,700 కంటే ఎక్కువ పర్యాటక లైసెన్సులు జారీ చేసినట్లు వెల్లడించారు. ఒమన్లో స్వచ్ఛంద సేవ చేసేందుకు వాలంటీర్లు పెద్ద ఎత్తున ముందుకొస్తున్నారు. oman అంతటా సామాజిక సమైక్యత నెలకొంది. రాబోయే తరాలకు ఒక నమూనాగా ఇది మారుతుంది. ఒమన్లో మాత్రమే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఆరోగ్య సంరక్షణ, సమాజ కార్యక్రమాలు, విపత్తు ఉపశమనం మరియు విద్యలో స్వచ్ఛంద సేవ కోసం పెరుగుతున్న పౌరులు తమ సమయాన్ని కేటాయించేందుకు ఆసక్తి చూపుతున్నారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ 5న జరిగే అంతర్జాతీయ స్వచ్ఛంద సేవా దినోత్సవాన్ని oman ఘనంగా జరుపుకుంటోంది. ఈ సందర్భంగా ప్రఖ్యాత సామాజిక కార్యకర్త మోనా బిన్ మొహమ్మద్ అల్ ఔఫియా తన అభిప్రాయాలను పంచుకున్నారు. అమెరికాలోని ఒక మసీదులో చిన్న వయసులోనే స్వచ్ఛంద సేవను ప్రారంభించినట్లు పేర్కొన్నారు. ఆరోగ్య కేంద్రాల్లో మహిళలకు విద్య మరియు అవగాహన కార్యక్రమాలపై దృష్టి పెట్టడానికి స్వదేశానికి తిరిగి వచ్చినట్లు తెలిపారు. అల్ ఔఫీ ఇప్పుడు ఏ లాస్టింగ్ ఇంపాక్ట్ బృందానికి నాయకత్వం వహిస్తోంది. గత 22 సంవత్సరాలకు పైగా oman క్యాన్సర్ అసోసియేషన్లో స్వచ్ఛంద సేవకురాలుగా సేవలందిస్తోంది. ప్రతిసారి స్వచ్ఛంద సేవలో పాల్గొనడం తనకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుందని పేర్కొన్నారు. నేటి యువత స్వచ్ఛంద సేవపై ఉన్నతమైన అవగాహన ప్రదర్శిస్తున్నారని, దాన్ని ఒక ముఖ్యమైన సామాజిక బాధ్యతగా మరియు స్వీయ అభివృద్ధికి శక్తివంతమైన అవకాశంగా చూస్తున్నారని అల్ బటాషి అనే సామాజిక కార్యకర్త తెలిపారు. జాతీయ స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు సమాజ సేవ సంస్కృతిని బలోపేతం చేస్తాయని అన్నారు. ఇవి maagulf news విశేషాలు. మరో బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.